నమస్తే, నేను మీ journalist Madan Mohan. Madan news channel నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు శరత్చంద్ర కుమార్, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం, banaganapalle గ్రామంలోని భానుముక్కలలో 94/1, 94/2, 96 సర్వే నెంబర్లలో దాదాపుగా 4 ఎకరాల విలువైన ప్రభుత్వ భూమిని, అలాగే దేవాలయానికి సంబంధించిన భూమిని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్రమంగా ఆనాటి ప్రభుత్వ నాయకులు అలాగే అధికారులను అడ్డం పెట్టుకొని వాటికి పట్టాలు పుట్టించుకోవడం జరిగింది. అందులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ కోట్ల రూపాయలు ఆర్జించినారని కూడా ప్రజలు అనుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ఆ యొక్క ఆక్రమించిన స్థలం ఏదైతే ఉందో వాటిని ప్రభుత్వం వెనక్కి తీసుకొని పేద ప్రజలకు కానీ, అలాగే banaganapalle మండలానికి పనికి వచ్చే విధంగా ప్రభుత్వ సముదాయాలకు కానీ, అలాగే 40,000 దాదాపు పైచీలకు ఉన్న జనాభా ఉన్న ఈ గ్రామంలో సరైన వసతులతో ఒక పార్కు ఏర్పాటు చేసినా కూడా అది యొక్క పూర్తి స్థాయి Banaganapalle ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ఆక్రమించిన అక్రమదారుల నుంచి వాటి వెనక్కి తీసుకొని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజలకు న్యాయం చేయాలి. అలాగే ఇంకా ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములను, స్థలాలను ఆక్రమించిన కబ్జాదారులను ఆనాడు సహకరించిన ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారిని కూడా తగిన విధంగా శిక్షించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో ఈ అక్రమార్కుల యొక్క చిట్టాను పూర్తి స్థాయిలో మన banaganapalle నియోజకవర్గ ఎమ్మెల్యే అలాగే ఆర్ఎన్బి మినిస్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో ఎక్కడైతే అక్రమంలో కబ్జాలు చేసినారో వారి నుంచి తిరిగి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. భారత్ మాతాకి జై.